ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
గరిడీలు ప్లస్ గారడీలు is equal to చమత్కార విలాసం. ధారాధరము వెన్ను తన్ని పుట్టిన ఛాయ నున్నది బింబాధరోష్టి వేణి. జక్కవకవ రొమ్ము త్రుక్కి నిల్చిన జాడనున్నవి నవలా పయోధరములు. చిన్నిప్రాయపు లేడి చెవులి పట్టాడించు గతినున్నది రామ కన్నుదోయి. నల్ల చీమలబారు నడుము తాకిన వీకనున్నదీ చెలువంపు కన్నెయారు. విపుల పులినంబు వెన్కకు వేగనొత్తు అందముననున్నది మందయాన పిరుదు. దీనికెనయైన లతకోన కాన మా మనోజ వజ్రాంగి ఈ జగన్మోహనాంగి. ఈ పద్యంలో ప్రతిపాదానికి ఓ జాతీయాన్నో పలుకుబడినో తీసుకుని చమత్కరించడం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కవి సమయాలకి తగిన రీతిలో అంగాంగ వర్ణన సాగింది. సుభద్ర జడ మేఘం వెన్ను తన్ని పుట్టిన ఛాయనున్నదట. ఆమె స్తనద్వయం చక్రవాక పక్షుల జంటను రొమ్ము తొక్కి నిలిచిన జాడనున్నదట. ఆమె కన్నుల జంట చిన్నిప్రాయపు లేడిని చెవులు పట్టి ఆడించు గతిన ఉన్నదట. ఆమె కన్నెనూగు నల్లచీమల బారు నడుము తాకిన వీకనున్నదట. ఆ మందయాన నితంబం విస్తృతమైన ఇసుక తిన్నెని వెనకకు వేగనొత్తేలా ఉందిట. లేత తీగలాంటి ఆ జగన్మోహనాంగి మన్మధుడి చేతిలోని వజ్రాంగిలా ఉందంటున్నాడు కవి. చేమకూర వెంకటకవి రాసిన విజయ విలాసం కావ్యంలోని అత్యంత సరళమైన చమత్కారాలు ఇవి. ఒక్క పద్యం ఎడమిచ్చి తరళాక్షి మేని జిగి అనే పద్యం ఎత్తుకున్నాడు వెంకటకవి. అందులోనూ పోలికల సాయంతో చేసిన చమత్కారమే కనిపిస్తుంది. అమ్మక చెల్ల వీనికి నా మనసు అమ్మక చెల్లదని, మన సుభద్ర మనసు భద్రమని ఇలాంటి మాటలాటలతో పోలిస్తే ఇవి కాస్త క్లిష్టంగా అనిపించవచ్చు. కానీ నిజానికి ఈ కావ్యంలో అడుగు అడుగున అంటే దాదాపు ప్రతి పద్యపాదంలోనూ ఇంతకు పది రెట్లు క్లిష్టమైన చమత్కారం కనిపిస్తుంది. శ్రోతల మీద ఉన్న గౌరవాదరాలతో వాటినన్నింటినీ ఇక్కడ ఏకరువు పెట్టడం లేదని గమనించ ప్రార్థన. కావ్యం కోసం చమత్కారం కాకుండా చమత్కారం కోసమే కావ్యం అనిపిస్తుంది విజయ విలాసం చదివితే. మనుచరిత్ర వసుచరిత్రలతో మొదలైన వేలంవేరి ధోరణికి పరాకాష్ఠ లాంటి మానసికత ఈ కావ్యంలో కనిపిస్తుంది. చేమకూర వెంకటకవి చేసిన చమత్కారాలన్నీ పాఠకులకి చక్కగా బోధపడే రీతిలో ఆంధ్ర విశారద తాపీ ధర్మారావు రాసిన హృదయోల్లాస వ్యాఖ్య సాహిత్యాభిమానులందరూ చదివి తీరవలసిన పుస్తకం. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, కృష్ణ, సవ్యసాచి, ధనంజయ లాంటి పేర్లున్న వీరుడికి విజయుడు అనేది పదో పేరు.
ఈ వీరుణ్ణే పాండవ మధ్యముడని కూడా అంటారు. కుంతి కోరిక మేరకి పాండవుల ఐదుగురిని వరించింది ద్రౌపది. ఆమెతో కాపురం విషయంలో అన్నదమ్ముల మధ్య గొడవలు రాకుండా ఓ ఏర్పాటు చేసుకుంటారు. ఒకరితో ద్రౌపది కాపురం చేసే సమయంలో వారిద్దరినీ కలిపి మరే సోదరుడు చూడకూడదు. అలా చూడడమే తటస్థిస్తే ఓ సంవత్సర కాలం అతగాడు తీర్థయాత్రలు చేయవలసి ఉంటుంది. ఇది వాళ్ళు పెట్టుకున్న నియమం. గోబ్రాహ్మణుల్ని కాపాడే నిమిత్తం అర్జునుడు ఒకసారి ద్రౌపది ధర్మరాజు ఉన్న గదిలోకి వెళ్లాల్సి వస్తుంది ఆయుధాల కోసం. దాంతో నియమం ప్రకారం అతగాడు తీర్థయాత్రలు చేయాల్సి వస్తుంది. ఈ తీర్థయాత్రల వల్ల విజయుడికి పుణ్యం ఎంత వచ్చిందో తెలియదు కానీ పురుషార్థం బాగానే కిట్టింది. ఉలూచిని, చిత్రాంగదను, సుభద్రను పెళ్ళాడి తిరుగు ప్రయాణం పెట్టుకుంటాడు అర్జునుడు. ఈ మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడాన్నే చేమకూర వెంకన్న విలాసంగా అభివర్ణించాడు. విజయ విలాసం కావ్యానికి ఆధునిక భాషలో సరళమైన శైలిలో లఘుటీక రాసిన సి రామానుజాచార్యులు విలాసం అనే మాట తనను బాధిస్తోందన్నారు. కానీ వ్యాఖ్యాతలందరూ అర్జునుని కేళీ విలాసాన్ని మామూలు మాటల్లో విపులంగా వర్ణించిన వారే. ఈ మూడు కథలను కలిపి మూడు ఆశ్వాసాలుగా రాసినవాడు చేమకూర వెంకటకవి. చమత్కార ప్రధానమైన కావ్యం రాయదలుచుకున్న ఏ కవైనా సరళమైన ఇతివృత్తాన్నే ఎంచుకోవడం కద్దు. చేమకూర కూడా అదే చేశాడు. ఇతివృత్తంలోనే ఉన్న శృంగార స్వభావం కావ్యంలో అణువణువునా ప్రతిఫలించడం సహజమే. ప్రబంధాల విషయంలో ఇది మరింత నిజం. ఉదాహరణకి గంగా తీరంలో నాగకుమారి ఉలూచి అర్జునుని చూసి మరులుగొన్నట్లు రాస్తూ రాకొమరు నిరులు నీలపు రాకొమరు నిరాకరించు అంటుంది. రాకుమారుడంటే రాజకుమారుడని అందరికీ తెలిసిందే. నీలపు రాకొమరు అంటే నీలపు రాయి తాలూకు మనోజ్ఞత అని కవిగారి చమత్కారం. అర్జునుడు ఉలూచిని సుఖసాగరమును తేల్చుట అనే భాగంలో శయ్యకు తార్పగా తురుము జారే అనే పద్యం సుప్రసిద్ధం. ఇందులోని జారుపాటు క్రమం ఆధారంగా చేసిన చమత్కారం పరమ వాస్తవికంగా ఉండి అన్ని రకాల పాఠకుల్ని ఆకట్టుకుంటుంది. ఇలాంటి చమత్కారాలకి ఈ కావ్యంలో లోటేం లేదు. చిత్రాంగదార్జునుల పడకటింటి ముచ్చటలు అనే భాగంలోని కానుక కాగనిత్తు పద్యంలోని యమకం శబ్దాలంకారాల మీద చేమకూర వెంకన్నకున్న పట్టును స్థాపిస్తోంది. ఔచిత్య విచార చర్చకిది తగిన సమయం కాదు కానీ ప్రాబంధిక ధోరణికి బలము బలహీనత ఒకటే. శరీరగతమైన శృంగారాన్ని విపులంగా వర్ణించే తాపత్రయంలో మన ప్రబంధ కవులు దేన్ని ఖాతరు చేయరు.
విజయ విలాసం కావ్యానికి ప్రధానమైన కథాంశం సుభద్ర అపహరణం. కృష్ణార్జునుల మైత్రి దృష్ట్యా ఈ పరిణామానికి రాజకీయంగా ఎంతో ప్రాముఖ్యం ఉంది. జరగబోయే కురుక్షేత్ర యుద్ధం దృష్ట్యా సుభద్ర పెళ్లికి ఉన్న సైనిక ప్రాధాన్యం అందరికీ తెలిసిందే. అంతకు మించి Telugu వాళ్ల బాంధవ్యాల్లో మేనరికానికి ఉన్న ప్రాచుర్యం దృష్ట్యా కూడా ఈ ఘట్టానికి మరెంతో ప్రాముఖ్యం ఉంది. అందుకే ఈ కావ్యంలో దాదాపు సగభాగం ఈ ఘట్టానికే కేటాయించాడు కవి. బొమ్మలతో ఆడుకునే బాలికగాను, కపట సన్యాసి అతి చనువు మాటలకు చిరాకు పడిందానిగాను సుభద్రను రైవతకాద్రి మీద మనకి పరిచయం చేశాడు కవి. సదరు సన్యాసే తన బావ అని తెలుసుకున్న వెంటనే ఆమె విరహవేదనకు లోనైనట్లు రాయడానికి కానీ, శిశిరోపచారాలను, మన్మథోపలంబనం, మలయానిలోపలంబనం, చంద్రోపలంబనం, కోకిలాది ఉపలంబనం వగైరాలను సుదీర్ఘంగా వర్ణించడానికి కానీ సంకోచించలేదు. ప్రతి పద్యంలోనూ ఏదో చమత్కృతి చూపిస్తానని అచ్చం పిల్లల మరి పినవీరభద్రుడి మాదిరిగానే ప్రతిజ్ఞ చేశాడు చేమకూర వెంకటకవి. తన మాట నిలబెట్టుకోవడానికి గాను చమత్కారాన్ని ప్రతి పద్యంలోనూ కూరు కూరు పెట్టాడు. ఫలితంగా ఈ కావ్యం సర్కస్ ఫీట్లకి, సాముగరిడీలకి క్షేత్రమైందే తప్ప ఔచిత్యానికి, సారస్యానికి పాత్రం కాలేకపోయింది. కేవలం పండితుల కోసమే రచనలు చేసే కవులకి ఎంతమాత్రం పనికిరానిది అమాయకత్వం. రాజాస్థానాలని, సంస్థానాలని ఆశ్రయించుకుని బతికిడ్చే పండిత బ్రువులు దేన్ని ఖండించినా నెత్తికెత్తుకున్నా దాని వెనకాల కులమో, మతమో, అధికారమో, సంపదో, మరో కోణమో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. నన్నయ తిక్కనలకే వైదిక నియోగి ముద్రలు కుట్టి ఉపకుల రాజకీయం నేర్పని మన పుణ్యభూమిలో కాలు పెడదామనుకునే ముందు కవులు ఈ విషయాల్లో స్పష్టత కలిగి ఉండాలి. లేనట్లయితే ఏ గతి రచయించిరేని సమకాలము వారలు మెచ్చరే గదా అని చేమకూర వెంకట కవిలాగా నిస్పృహగా అనుకోక తప్పని పరిస్థితి ఎదురై తీరుతుంది.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.